గోదావరి జిల్లాల కంటే ధీటైన జిల్లా కావాలి, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా కావాలని చెప్పి Khammam జిల్లాకు ఆ ఖ్యాతి, ఆ పేరు రావాలి, ఇక్కడ రైతాంగం కలకలలాడాలి ఆర్థికంగా అని చెప్పి ఇరిగేషన్ కోసం ప్లాన్లు తయారు చేసినాం. ఎస్, డెఫినెట్గా చేసినాం. తాత్కాలికంగా తుమ్మల గారు అన్నట్టు ఆ నీళ్లు వచ్చేదాకా వెయిట్ చేయకుండా ఉన్న వసతిని వాడుకున్నాం. పాలేరు నుంచి ఒక పాలేరు నియోజకవర్గాన్ని కొంత ఉపశమనం చేసుకున్నాం. కొంత పంటలు పండుతా ఉన్నాయి. హెలికాప్టర్లు నేను చూసినాను, నాకు సంతోషం కలిగింది. చెరువులన్నీ కూడా నిండి ఉన్నాయి, చాలా సంతోషం. తుమ్మల గారు మంచి పని చేసినారు. పాలేరు కొంత పచ్చబడ్డది. పాలేరు బాటలోనే మొత్తం Khammam జిల్లా పచ్చపడాలి. పచ్చబడాలంటే సీతారామ ప్రాజెక్టు పూర్తి కావాలి. మరి సీతారామ ప్రాజెక్టు కట్టవద్దు, కట్టనీయవద్దు అని ఇది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఐఏపీ సీఎం కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇది. ఈ లేఖ కాపీలు కూడా నేను ఇక్కడ స్థానిక విలేకరులకు ఇచ్చిపోతాను. మీరు దయచేసి Khammam జిల్లా ప్రజలు ఆలోచన చేయాలి. ఇలా చంద్రబాబు నాయుడు కూడా ఈ ఊరికి ప్రచారానికి వచ్చే ముందు సమాధానం చెప్పి రావాలి, లేదా Khammam జిల్లా ప్రజలు ఎక్కడికక్కడనే నిలదీయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మౌనం పాటించితే మీ గొంతుకు మీరే ఉరి బిగించుకుంటారు. ఇవాళ ఈ ఊర్లో ఈ ఊర్లో నిల్చున్నాయని ఎవరైనా టీడీపీ ఆ నామా నాగేశ్వరరావు, ఇంకో ఇద్దరు కూడా నిల్చున్నారు. వీరే సత్తుపల్లిలో ఒక ఆయన నిల్చున్నాడు, వెంకట వీరే. అశ్వరావుపేటలో నాగేశ్వరరావు గారు నిలబడ్డాడు. ఈ ముగ్గురు నాయకులను ఎక్కడికక్కడ Khammam జిల్లా ప్రజలు నిలదీసి అడగాలి. ఇవాళ ఈ సీతారామ ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు అడ్డుకున్న మాట వాస్తవమా కాదా? ఈ లెటర్ వాపస్ తీసుకుంటారా? దీన్ని విరమించుకుంటాడా? ఏం ముఖం పెట్టుకొని Khammam జిల్లాలో ముగ్గురు నిలబెట్టినారు టీడీపీ నుంచి. వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు, మీ Khammam జిల్లాకు గోదావరి నీళ్లు రానీయము, సీతారామ ప్రాజెక్టు కానీయము, అయినా మాకు ఓటు గుద్దుండ్రి అంటారా? Khammam వాళ్ళు ఏమైనా గొర్రెలా? చైతన్యం లేదా మనకు? మీరు చెప్పాలి అక్క, మీరందరూ చెప్పాలి, మనం గొర్రెలమా? గొర్రెలమా మనం? సీతారామ ప్రాజెక్టు వ్యతిరేకించే వాళ్ళని జిల్లాలో గెలిపిస్తామా? దయచేసి ఇది ఆలోచన చేయాలి. ఎందుకంటే మీ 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 కంట్లో మీ ఏలుతోనే పొడిపిస్తా, మీకు ఉరి పెడతా, మా ముగ్గురు ఎమ్మెల్యేలను గెలిపియండి, మీకు సీతారామ ప్రాజెక్టు రానియ్యా అని అంటున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఆయన వ్యక్తులకు ఓటేద్దామా? ఆయన మనుషులకు ఓటేద్దామా? ఖమ్మాన్ని గురితాడు బిగించుకుందామా? దయచేసి ఆలోచన చేయాలి.
మనం అర్థమై కూడా అర్థం కానట్టు నటించితే, అర్థం కానట్టు మౌనం పాటించితే, అమాయకులుగా ఉంటే మన బతుకులు వ్యర్థమైపోతాయి, వచ్చే నీళ్లు రావు. ఇదే మాట నేను పదహారు సంవత్సరాల ఉద్యమం పొడుగుతా చెప్పిన. ఇవాళ ఖమ్మానికి మీ బిడ్డగా, ఈ ఈ తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా Khammam జిల్లా ప్రజలను హెచ్చరించవలసిన బాధ్యత నా మీద ఉంది. వాస్తవాలు మీకు చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. ఎన్నికలు వస్తాయి పోతాయి, గెలుస్తాం ఓడతాం. లాస్ట్ టైం Khammam జిల్లాలో ఒకటే సీట్ గెలిచినాం, TRS గవర్నమెంట్ రాలేదా? ఇలా గ్యారంటీగా పది గెలుస్తాం, TRS గవర్నమెంట్ వాడు ఆపలేడు. కానీ Khammam జిల్లా ప్రజలు దయచేసి మీరు చైతన్యం చూపెట్టాలి. మన మన ప్రాజెక్టును ఆపుతామని, మనకు నీళ్లు రాకుండా చేస్తామని మాట్లాడేవాడు ఏ విధంగా లేకుండా ఓటు అడుగుతాడంటే నాకు అర్థం కాదు. ఇనేవానికి ఇజ్జత లేకపోతే కనీసం చెప్పేవానికి చెవుడు ఉంటే ఇనేవానికైనా ఇజ్జత ఉండాలని పెద్దలు చెప్పిండ్రు. ఇదేనా మరి గౌరవం? ఇదేనా మర్యాద? ఇలా Khammam యావత్తు పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలి, ఖచ్చితంగా ఆలోచన చేయాలి. మిమ్మల్ని పొడి చేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, మీ పొలాలకు నీళ్లు రానీయం, కానీ మేము ఎన్నికలు నిలబడతాం, మాకు ఓటు గుద్దుంది అంటే ఇంత అమాయకులమా మనం? ఏ విధంగా వస్తారు వీళ్ళు? నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇలా ప్రశ్నిస్తా ఉన్నా మా Khammam జిల్లా తరఫున. చంద్రబాబు నాయుడు గారు, నువ్వు Khammam జిల్లాకు ప్రచారానికి వచ్చేది ఉంటే, ఒకవేళ నువ్వు నిజాయితీ కలిగిన నాయకునివే అయితే, నీకు నీతి నిజాయితీ ఉంటే